హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను బీన్స్ ఆలు రెండు కలిపేసి ఫ్రై చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కొంచెం ముద్దలాగా ఉంటుంది. ముద్ద అంటే మరీ అంతే ఉండదు. అన్నంలకైనా చపాతీలకైనా చాలా బాగుంటుంది. నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. మనం తాలింపు వేసుకోవడమే ఆలస్యం. ఇప్పుడు కడ గిన్నె పెట్టేసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాను. దీంట్లోకి మనము ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను, ఇవి వేసేసుకోండి. నూనె వేడెక్కింది. తర్వాత ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగుతున్నాయి కదండి. దీంట్లోకి నేను పెద్దది ఆలు కట్ చేసుకున్నాను, చిన్న చిన్నగా పొట్టు తీసి కట్ చేసుకొని కడిగాను. దీన్ని కూడా వేసుకోండి, ఇది కూడా వేగాలి. చూడండి, ఆలుగడ్డను పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అన్ని వేగుతున్నాయి. ఇలా నురుగు వస్తుంది కదా, నేను దీంట్లో వంటాందం వేసాను. ఒక టేబుల్ స్పూన్ వంటాందము, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాను. మీరు నూనెతోటే చేసుకోండి, మీకు అలవాటు లేదు కదా. మేము మధ్య మధ్యలో అంటే వారానికి ఒకటి రెండు మూడు సార్లు ఇలా వేస్తాను, వంటాందం వేసి వంట చేస్తాను. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చుకుంటే ఆయిల్ తోటే చేసుకోండి. దీంట్లోకి నేను పావు టీ స్పూను పసుపు వేస్తున్నాను. పసుపు వేసి ఒకసారి కలుపుకోండి. తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా వేగాలి. ఒక రెండు నిమిషాలు వేగాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగితే మంచి సువాసన వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఇది వేగింది కదా, మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ప్లస్ పుదీనా రెండు ఉన్నాయి. ఈ రెండు కలిపేసి వేయించుకోండి. నేను ఒక దగ్గరే వేసాను, చూసారా, మొత్తం అంతా పోయింది, అది నూరుగంత పోయింది. ఇప్పుడు ఆయిల్ వస్తుంది బయటికి. ఇప్పుడు దీంట్లోకండి మనము కట్ చేసి పెట్టుకున్న, ఎంత సన్న కట్ చేసాను చూడండి, బీన్స్ లేతగా బాగుంది. ఈ బీన్స్ కట్ చేసి కడిగి వడేసుకున్నాను. ఇది కూడా మంచిగా వేయించుకోండి. ఒక టూ మినిట్స్ మూత పెడదామండి, తర్వాత చూద్దాము. అది మంచిగా నూనెలో వేగుతుంది. ఒకసారి తీసి కలుపుదామండి.
రెండు నిమిషాలు మూత పెట్టాను చూడండి. ఇప్పుడు దీంట్లోకి కారాలు ఉప్పులు వేసుకుందాము. మీరు ఎంత తినగలుగుతారో మిర్చి పౌడర్ అంత వేసుకోండి. కొంతమంది చప్పగా తింటారు కదా, మీ ఇష్టాన్ని బట్టి మీరు కారము ఉప్పు వేసుకుందరు. దీనికి సరిపోని సాల్ట్ కూడా వేసాను. తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ కంటే తక్కువ ఉందండి జీలకర్ర పొడి, పచ్చి జీలకర్ర పొడి. ఇవన్నీ వేసుకొని మంచి కలిపేసుకోండి. కలిపేసుకున్నాక మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెడదామండి. నేను స్టవ్ సిమ్లోనే పెట్టాను, నీళ్ళు ఇంకా పోయలే కదా మనం. నీళ్ళు పోయకుండానే ఆవిరికే ఉడికిద్దాము, చాలా బాగుంటుంది. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దామండి. చూద్దామండి కర్రీ అయిపోయి వచ్చింది, బాగా వేగిపోయింది చూడండి. మంచి సువాసన వస్తుందండి, భలేగా వస్తుంది. ఇది టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఒక్క చుక్క వాటర్ ఏమీ లేకుండా అందులోనే ఉడికిపోయింది. నూనెలనే మగ్గించాం మనం. చాలా టేస్టీ అయిన కర్రీ తయారైందండి. నేను డిష్లోకి మారుస్తా. నేను కర్రీని డిష్లోకి మార్చానండి. నేనైతే తిన్నాను, ఎంత బాగుందంటే అస్సలు చాలా టేస్టీగా ఉందండి. ఇది ఫుల్ ఫైబర్, మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇది ఒక్కసారి ఇలా చేసుకోండి. అసలు ఒక్క చుక్క నీళ్ళే లేదు, అంత లేతగా ఉందన్నమాట బీన్స్. అది ఆలు వేస్తే భలే రుచిగా ఉంది. అందులో నేను ఆముదం వేసాను కదా, ఇంకా టేస్ట్ అద్రిపోతుందండి. మీకు ఇష్టం లేకుండా ఆయిల్తో చేసుకోండి, ఇలానే టేస్టీగా ఉంటుంది. ఇందులో మసాలాలు కూడా నేను ఎక్కువ వేయలేదు, ఖాళీ జీలకర్ర పొడి వేసాను అంతే. కానీ భలేగా వచ్చిందండి. ఇది చపాతీలకి కానీ రైస్లకు కానీ ఎలా అయినా తినొచ్చు, అంత బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ చేయండి. ఓకే, మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.